ఓం నమో వెంకటేశాయ. జై జై నమస్తే. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So మనము చాలా సక్సెస్ఫుల్గా కాళీ మరియు తారా యొక్క మహావిద్యలు ఆల్రెడీ మనం Tantra విధానంలో చేస్తున్నామండి. సో ఇప్పుడు మళ్ళీ మనము త్రిపుర సుందరి దేవత యొక్క Vamachar పూజ అనేది చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నమాట. ఎప్పుడు అంటే అది భాద్రపద మాసము దశమి రోజున ఈ పూజ అనేది జరుగుతుంది. అంటే మనకు అది వచ్చేసి సెప్టెంబర్ 16వ తేదీ ఈ పూజ అనేది నిర్వహించడం జరుగుతుంది. సో ఇది త్రిపుర సుందరి దేవత యొక్క పూజ అన్నమాట. పూజ మరియు హోమ కార్యక్రమాలు అవన్నీ కూడా ఉంటాయి. మరి ఈ విధానంలో ఇంతకు ఎవరు చేసుకోవచ్చు, త్రిపుర సుందరి దేవతను ఎవరు ఆరాధించవచ్చు అంటే బుధగ్రహం అనుకూలం లేని వాళ్ళు, జాతకంలో బుధుడు నీచంగా ఉన్నవాళ్ళు, వ్యాపారంలో ఉన్నవాళ్ళు, మీడియా రంగంలో ఉన్నవారు, టెలికాం రంగంలో ఉన్నవారు, యాంకర్లు, తర్వాత వచ్చేసి పండితులు, అంతేకాకుండా రచయితలు, మార్కెటింగ్ చేసేవాళ్ళు, స్టూడెంట్స్, విద్యాబుద్ధులు కావాలనుకున్న వాళ్ళు, ఇంకా వచ్చేసి మనకు రియల్ ఎస్టేట్ మీడియేటర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎవరెవరు అంటే ఈ బుధుడికి సంబంధించిన ప్రతి కేటగిరైజ్డ్ పీపుల్ కూడా ఈ త్రిపుర సుందరి దేవతను యొక్క పూజలో పాల్గొనవచ్చు. అంతేకాకుండా జర్నలిస్టులు కూడా రిపీట్, అంతేకాకుండా జర్నలిస్టులు ఏమిటి, యాంకర్లు ఏమిటి, మనకు సినీ తారలు, రాజకీయాల్లో వాక్శక్తి లేని వాళ్ళు, ఒకటి మాట్లాడితే ఒకటి అయ్యేవాళ్ళు, సో వీళ్ళందరూ కూడా ఈ త్రిపుర సుందరి దేవతను ఆరాధించవచ్చు. ముఖ్యంగా ఈవిడ బిజినెస్ దేవత కాబట్టి వ్యాపారంలో ఎవరైనా ఉన్నత స్థానానికి ఎదగాలి అనుకుంటున్న వాళ్ళు కూడా ఈ త్రిపుర సుందరి దేవత ఆరాధన వామ పూజ అనేది మీరు పాల్గొనొచ్చండి. సో ఈ పూజ అనేది మీకు భాద్రపద మాసం దశమి రోజున జరుగుతుంది. సో మరి ఏంటి అంటే ఈ పూజ కంప్లీట్గా ఆన్లైన్ విధానంలోనే జరుగుతుందండి. ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ కింద డిస్ప్లే అవుతున్న నంబరు 9848998459, 9676046315 ఈ నంబర్లో కాల్ చేయొచ్చు. కేవలం ఆన్లైన్లోనే జరుగుతుందండి. ప్రైస్ కేవలం ₹516 మాత్రమే పెట్టామండి. ఓకేనా? సో ఎవరైనా మీరు చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ నంబర్కు మీరు వాట్సాప్ చేసి మెసేజ్ చేయగలరు. ఓకేనండి. సో అందరికీ ఆ కామాఖ్యాదేవి యొక్క అనుగ్రహం రావాలి, ఆ రాజరాజేశ్వరి దేవి యొక్క అనుగ్రహం రావాలని నేను కోరుకుంటున్నాను. జయ మా కామాఖ్య.